Audio Jungle.
Hello wonderful people, welcome back to Paddu Prapancham YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అందులో మేము ఉండాలని అనుకుంటున్నాము. సో ఇవాళ ఏకాదశి కదండి. సో ఎంతమంది మంచిగా ఇంట్లో పూజ చేసుకున్నారు? ఏకాదశి అంటే చాలా పవిత్రమైన రోజు అంటారు, మంచిగా పూజ చేసుకోవాలని చెప్తారు. సో మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చామండి. జూబ్లీ హిల్స్లో ఉంటుంది కదా, ఆ టెంపుల్కి వచ్చాము. ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ అంటే మా వారికి పంచ ప్రాణాలండి. బిఫోర్ మ్యారేజ్ చాలా టైమ్స్ వీక్లీ వన్స్ పక్కా వెళ్తుండేవాళ్ళు. ఆయనకి చాలా నమ్మకం అండి ఆ పెద్దమ్మ తల్లి అంటే. ఆయన వల్ల నాకు కూడా మంచిగా నమ్మకం వచ్చింది పెద్దమ్మ తల్లి మీద. తెలంగాణలో బోనాలు అవి నడుస్తున్నాయి కదండి. మంచిగా టెంపుల్ అంతా డెకరేషన్ చేశారు, మొత్తం లైట్స్తో టెంపుల్ అంతా కళకళ ఆడిపోతుంది అనమాట. చాలా మంచిగా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. అసలు ఎప్పుడైనా కానీ మనము కొంచెం మైండ్ డిస్టర్బ్డ్ ఉండ ఉంది అనిపించినప్పుడు అమ్మవారి టెంపుల్స్ కానీ ఏదైనా టెంపుల్ అడుగు పెట్టగానే ఆ మనసులో ఉన్న బాధ, భయాలు, నెగిటివ్ థాట్స్ అన్నీ పోతాయి. పోయి మొత్తం పాజిటివ్ వైబ్స్తో నిండిపోతుందండి మన మనసంతా, మైండ్ అంతా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఈవినింగ్ టైం వెళ్ళాం కదండి, చాలా కూల్గా ఉంది. చిన్న చిన్నగా ఇట్లా లైట్గా వర్షం పడుతుందన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. ప్రశాంతంగా ఇట్లా గాలి మంచిగా వస్తుంది, హాయిగా అనిపించిందండి. సో మేము ఇంకా శుభ్ <coughs> శుభ్రంగా కాళ్ళు చేతులు అన్నీ కడుక్కొని అమ్మవారి దర్శనానికి లోపలికి వెళ్ళామండి. ఇవా ఇవాళ చాలామంది వచ్చారండి. ఈవినింగ్ టైమ్స్ వెళ్ళాము, అది కూడా వీక్ డేస్ కాబట్టి కొంచెం పర్లేదు, మనకి దర్శనం బాగా జరిగింది. లోపలికి ఎంటర్ అవ్వగానే చూసారా లైట్స్తో అమ్మవారి ఎంత ఎన్వైర్న్మెంట్ ఎంత నీట్గా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదండి, హాయిగా అనిపిస్తుంది. ఇప్పుడు అమ్మవారి దర్శనం చేసుకుంటున్నామండి. చూడండి, అసలు ఎప్పుడూ మొబైల్స్ లోపలికి అలౌ చేయరు, కానీ చూసారా అలౌ చేశారు. చూసారా అమ్మవారి దర్శనం ఎంత మంచిగా అయిందో చూసారా. నేనైతే మస్తు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అంటే ఇప్పటివరకు ఎప్పుడు కెమెరాస్ అనేది లోపలికి అలౌ చేయలేదు, కానీ ఇవాళ నాకైతే మంచిగా అంటే నేను చాలా లక్కీ అనిపించింది. అమ్మవారిని నాతో పాటు మీరందరూ కూడా దర్శనం చేసుకుంటారు కదా, నాకు మంచిగా అనిపించిందండి. నేను మంచిగా ప్రశాంతంగా హాయిగా మొక్కుకున్నామండి. మొక్కుకొని కాసేపు అక్కడ కూర్చున్నాము. కూర్చొని మా బాబు అడుగుతున్నాడు అనమాట, ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ ఎవరు కట్టారు, ఎలా కట్టారంటే మా వారు చెప్తూ ఉన్నారు. మనకి బోనాల టైంలో ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్లో శాకాంబరి ఉత్సవాలు చేస్తారండి. కానీ అది శాకాంబరి ఉత్సవాలు అయిపోయాయంట. శాకాంబరి ఉత్సవాలంటే మొత్తం వెజిటేబుల్స్ డెకరేషన్ చేస్తారండి. లోపల గుళ్ళో ఉంటూ గుళ్ళోపల మొత్తం వెజిటేబుల్స్ డెకరేషన్ చేస్తారనమాట. అది చాలా బాగుంటుంది. మనకి ఎన్ని వెజిటేబుల్స్ ఉంటాయో అన్ని వెజిటేబుల్స్తో కలిపి మనకి దర్శనం చేస్తారు. సో గుళ్ళు I mean నేను గుడికి వెళ్తే మాత్రం ఫస్ట్ పులిహోర కోసం వెళ్తానండి. ఎంతమంది నాలాగా ఉన్నారో చెప్పండి పులిహోర కోసం వెళ్ళేవాళ్ళు. అక్కడ టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను కొంచెం ముందుకు వెళ్తాను. Thank you.